నా పేరు నన్నెబోయిన రవికుమార్, జిల్లా పంచాయతీరాజ్ విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, అర్ధవీడు ఎక్స్ఎంపీపీని. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పు అంటే కాంట్రాక్టర్లకు ఉపాధి హామీ పనులు అప్పజెప్పకూడదు అన్న ఉద్దేశంతో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఈరోజు మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మనకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వచ్చేటువంటి పనులన్నీ కూడా ఆ సంబంధించినటువంటి కూలీలు చేయాలి, మరి ఆ స్థానిక సంస్థలకే అప్పజెప్పాలని చెప్పేసి, మరియు కాంట్రాక్టర్లకు ఇవ్వకూడదు అని హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం కలెక్టర్ గారికి ఇచ్చాము. ఇవన్నీ ఈ తీర్పుకు సంబంధించి ఏదైతే ఉద్దేశంతో ఈ యొక్క పథకం ఏర్పాటు చేయబడిందో, మరి ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి విషయాలను కూడా మేము హైకోర్టు తీర్పు ప్రతి మొత్తం కూడా కలెక్టర్ గారికి ఇచ్చాము. ఏదైతే ఉందో దాన్ని డ్వామా పీడీకి కావచ్చు, అలాగే మన సిఇఓ గారికి కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఏబీఓ కావచ్చు, వీళ్ళందరికీ కూడా దాని యొక్క వాళ్ళకు ఈ తీర్పు కరెక్ట్గా అమలు చేయండి, ఎక్కడ ఉల్లంఘన జరగకూడదు, ఈ చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా 100 రోజులు పని కల్పించాలి అని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా యొక్క హెడ్ క్వార్టర్లో కలెక్టర్లకి వినతి పత్రం ఇస్తూ ఉన్నాము. మరి ఏదైతే మనకు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఖచ్చితంగా అమలు చేయండి అని చెప్పేసి మేము ఈరోజు కోరడం జరిగింది మన కలెక్టర్ గారిని. పంచాయతీలలో పంచాయతీ తీర్మానం లేకుండా మరియు మండల పరిషత్ తీర్మానం లేకుండా కొన్ని మండలాల్లో ఆ యొక్క పనులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గ్రామసభ తీర్మానం ఉండాలి, మండల పరిషత్ తీర్మానం ఉండాలి. అవన్నీ ఎక్కడైతే ఆమోదం పొందుతాయో వాటినే మనం పనులు చేయాలి, కానీ సొంతంగా వాళ్ళకి నచ్చినటువంటి పనులు చేయకూడదని చెప్పేసి మేము అలా జరుగుతూ ఉంది. వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి జరుగుతూ ఉన్నాయి.
మీ మండలంలో ఎక్కడ జరుగుతున్నాయా?
ఉదాహరణకు అర్ధవీడు మండలంలో కూడా అక్కడ ఎవరిని తీర్మానాలు అడిగినటువంటి పరిస్థితి కూడా లేదు.
యంత్రాలతో పని చేస్తారు, మనుషులతో పని చేస్తారు.
కొన్ని చోట్ల యంత్రాలతో జరుగుతూ ఉంది, కొన్ని చోట్ల మరియు కాంట్రాక్టర్లు కూడా అప్పచెప్పి, కాదంటే కాంట్రాక్టర్ డైరెక్ట్గా కనిపించకుండా వాళ్ళను సప్లయర్స్గా చూపించి పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈరోజు.